హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? గుడ్ ఈవినింగ్ అండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ వచ్చేసి నేనైతే వామ్ బజ్జీ అయితే వేస్తున్నాను అనమాట. వర్షం వచ్చినప్పుడు మా వారు మన తుఫాన్కి అయితే తీసుకొచ్చారనమాట. నేనైతే వేయలేదండి. అయితే ఇదిగో ఇలా అయితే మనం చీలిక అయితే చేయాలి, లేకపోతే పేలిపోద్ది. ఇందులో నేను పిండిలో అయితే శనగపిండి, తినే సోడా, ఉప్పు అయితే కలిపాను ఫ్రెండ్స్. తినే సోడా ఎందుకు వేస్తామంటే చక్కగా బాగుంటుందండి, గుల్ల గుల్లగా బాగుంటుంది, లేకపోతే రాడ్లా ఉంటాయి. నెక్స్ట్ ఇలాగ మనం చేరబోయి పేలిపోతుంది. ఇది డైరెక్ట్గా తినేయచ్చు, క్యాప్సికమ్ టైపు. ఆయిల్ అయితే పెట్టుకున్నానండి. హీట్ అయిన తర్వాత వేసుకుందాం. ఆయిల్ హీట్ అయిందో లేదో ఇలా వేసుకుంటే మనకి అదిగోండి పైకి అలా తేలుతుంది కదా హీట్ అయినట్టు. చూడండి, ఒక బజ్జీ అయితే వేసాను అనమాట. కాస్త దూరంగా ఉండాలి, పేలుతూ ఉంటుంది ఇది. మా పిల్లలు అసలు వామ్ బజ్జీ అయితే తినరండి. అసలు వామ్ అంటే ఏంటో తినరు, వీళ్ళిద్దరూ తినరు, పిల్లలిద్దరూ తినరు అనమాట. చూడండి, అలా ఫ్రై అవ్వాలి, అప్పుడు బాగుంటుంది. చూడండి, ఇంకా తెచ్చారు కానీ మా పిల్లలు అయితే తినరు ఫ్రెండ్స్, నేనే తినాలి. ఎంతమందికి ఇష్టం అండి వామ్ బజ్జీలు అంటే తినాలండి. వామ్ తింటే మనకి డైజెషన్ బాగా అవుతుంది ఫ్రెండ్స్. వీడియోగా నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ ఫ్రెండ్స్.